Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మా బాబుకి ఫోటో షూట్స్ చేసేటప్పుడు ఎలా చేస్తానో మీరే చూసేయండి. బాబునైతే స్నానం చేపించి నిద్రపుచ్చేసాము. ఇంకా నిద్రపుచ్చిన తర్వాత అయితే ఫోటో థీమ్ ఎలా చేయాలా అని చెప్పి ఇద్దరం ప్లాన్ చేసి చేస్తూ ఉన్నాము. మా వారైతే ప్రింట్అవుట్స్ తీసుకొచ్చారు. నాకైతే ఇవి ఫోటోషూట్ జరిగిన తర్వాత ప్రింట్అవుట్స్ కొంచెం పెద్దవి తెచ్చుంటే బాగుండు అనిపించింది. ఇలా ప్రింట్అవుట్లు తెచ్చుకుంటే అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. వాటికైతే డబుల్ టేప్ స్టిక్కర్ వేసి అంటించేయచ్చు. ఇంకా మనం ఏ కావాలంటే అవి ప్రింట్అవుట్స్ దొరుకుతాయి కదా. ముందుగా అనుకున్నడితే బాగుండేది. నేనైతే రాముడు విల్లు అయితే తయారు చేసేదాన్ని. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి నాకైతే కుదరలేదు. ఇంకా ఇంకా పెసరపప్పు ఉన్నాయి. పెసరపప్పుతో అయితే రామ్ అని రాశాను. ఇంకా ఫోర్త్ మంత్ వస్తుంది కాబట్టి ఇంకా ఫోర్ అని కూడా ఇంకా పెసలతోనే రాశాను. ఇలాంటి ఫోటోషూట్ చేసేటప్పుడైతే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అసలు చాలా నిదానంగా చేసుకోవాలి. బాబు లెగ్ చేర్చాడు మధ్యలో, ఇంక మళ్ళీ ఒకసారి నిద్రపుచ్చేసాము. ఇంకా మళ్ళీ డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ఒక్క ఫోటో వచ్చినా చాలండి, మంచిగా ఆ ఫోటో అయితే వాళ్ళకి గుర్తుగా ఉండిపోయిద్ది. ఈ పడిన కష్టం అంతా మనకి అసలు ఏం అనిపించదు, చాలా బాగుంది కదా, నెక్స్ట్ టైం ఇంకా ఏదైనా చేయాలి అనిపించిద్ది. ఈ ఫోటో షూట్ అంతా రెడీ చేసుకున్న తర్వాత అయితే మాకు ఒక ట్విస్ట్ అండి. సచివాలయం వాళ్ళు వచ్చి బాబుకి ఆధార్ కార్డు తీస్తున్నామమ్మా, సర్వర్ వస్తుంది, మొన్న టూ టైమ్స్ వచ్చి వెళ్ళారు కదా, ఇప్పుడైతే వస్తుంది సర్వరు అని చెప్పారు. ఇంకా సర్వర్ వస్తుంది కదా, మళ్ళీ ఎన్ని రోజులు అయిద్దో ఏమో అని చెప్పేసి మేమైతే ఈ డెకరేషన్ అలాగే వదిలేసి బాబుని తీసుకొని సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సచివాలయం దగ్గర నుంచి వచ్చిన తర్వాత అయితే తీసుకోవచ్చులే అనుకొని వెళ్ళాము. కానీ అక్కడ టూ అవర్స్ పడుతుందని అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. బాబు ఏమో ఏడుస్తున్నాడు, ఫోటో ఏమో రావట్లేదు, ఫోటో కళ్ళే చూడాలి. అంత చిన్న బాబు ఫోటో కళ్ళు చూడడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోయింది మాకైతే. మా జస్విన్కి అయితే నైన్త్ మంత్ వచ్చిన తర్వాత అయితే మేము ఆధార్ కార్డు తీయించాము. ఇంత చిన్న బాబుకి ఇప్పుడే ఆధార్ కార్డు తీస్తారని నాకైతే తెలీదు. సిస్టమ్ అలా వచ్చింది, ఏం చేస్తాంలేండి, కానీ మన అవసరం కోసమే కదా. ఇంక ఈరోజు ఫోటోషూట్ అయినట్టేలే అనుకున్నాము. ఎందుకంటే బాబు ఏడ్చాడు కదా అక్కడ, ఇంక ఫోటో దగ్గర తీయించుకోడేమో అని చెప్పేసి మేమైతే అనుకుంటా ఉన్నాము. అయినా ఒకసారి ట్రై చేద్దాంలే బాబుని పడుకోబెట్టి అని చెప్పేసి పడుకోబెట్టి ఫోటోషూట్ అయితే తీసాము. బాబు అయితే ఒక టూ మినిట్స్ అలా ఉండిపోయాడు. ఫోటోషూట్ బాగా వచ్చి ఉండదులే అనుకున్నాను. ఫోటోషూట్ అయితే బాగా వచ్చింది. బాబు ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాతో పాటు ఇంత ఓపికగా మా వారు కూడా చేశారు కాబట్టి సరిపోయింది, లేదంటేనా చాలా కష్టమైపోయేది, మళ్ళీ నెక్స్ట్ డే చేసుకోవాల్సి వచ్చేది. మన ఛానల్ అయితే వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. Do subscribe friends. మీ అందరికీ ఫోటోషూట్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే పర్లేదు, బాగానే వచ్చింది అనిపిస్తుంది. మేమైతే ఫోటోషూట్ రెడీ చేసేటప్పుడు టెన్ అయింది. ఇంకా సచివాలయం దగ్గర టూ అవర్స్ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ థర్టీకి బాబు వస్తాడు కదా స్కూల్ నుంచి, అన్నీ ఆగం చేస్తాడేమో అనుకున్నాను. ఇంక వాడు వచ్చేలోపు ఇవన్నీ మేము కంప్లీట్ చేసేసుకున్నాం. Bye bye.